నమస్కారం. నా పేరు జంగాల సింగరయ్య యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, ఈరోజు దొడ్డిదారిన ఆకాశాన్ని నుంచి ఒక అబద్ధాన్ని సృష్టించి దానికి రెక్కలు తొడిగి అసత్య ప్రచారం చేసి ఓటర్లను ప్రజలు మభ్యపెట్టి మోసం చేసి నూట నలభై మూడు బూటకపు హామీలతో కుట్రలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి బీసీల నడ్డి విరిచింది, బీసీల ప్రయోజనాలని కాలరాసింది. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీల కోసమే ఉందని అబద్ధ ప్రచారాలు చెప్పి అమాయకులైనటువంటి బీసీ ఓట్లతో గత నలభై సంవత్సరాలుగా అధికారాన్ని చలాయిస్తుంది. ఆచరణలో మాత్రం బీసీలకు చేసింది శూన్యం. మహిళా దినోత్సవం రోజున సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి లక్షా రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి మరి కుట్టు మిషన్ల పథకాన్ని ఇస్తానని చెప్పి ఒక్కొక్క మిషన్కు నాలుగు వేల మూడు వందల చొప్పున, అదేవిధంగా వాళ్ళకి ట్రైనింగ్ నిమిత్తం మూడు వేల చొప్పున కేటాయిస్తామన్నారు. అట్లా కేటాయిస్తే మరి దాదాపుగా డెబ్బై ఐదు పాయింట్ సున్నా ఆరు కోట్లు ఖర్చు అవుతుంది. మరి అలా కాకుండా ఈ లక్షా రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి రెండు వందల ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్లు కేటాయించారు. మిగతా నూట యాభై కోట్లకు లెక్కలు లేవు. అదేవిధంగా ఫ్రీ బిడ్లో అరవై ఐదు సంస్థలు, అరవై ఐదు కంపెనీలు వచ్చినాయి. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆధిపత్యం చలాయిస్తున్నటువంటి పెత్తందారులు మొత్తం కూడా ఏకమై యాభై ఐదు సంస్థలని బయటికి పంపించడం జరిగింది. మరి శ్రీ టెక్నాలజీ అనే ఒక సంస్థ ఈ ఈ యొక్క ఒత్తిళ్లన్నీ తట్టుకొని అత్యల్పంగా మరి కోట్ చేసి ఎల్ వన్గా నిలిచింది. ఆ సంస్థకి ఐదు శాతం మాత్రమే ఇందులో భాగస్వామ్యం కల్పించారు. మరి ఎల్ టూ, ఎల్ త్రీగా ఉన్న సంస్థలకు మాత్రం తొంభై ఐదు శాతం అవకాశం కల్పించారు. వీళ్ళ యొక్క దోపిడీ, వీళ్ళ యొక్క దుర్మార్గం, వీళ్ళ యొక్క అవినీతి ఇక్కడ మనకు అర్థం అవుతుంది. ఎందుకంటే మిత్రులారా, చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతమే నీకెంత నాకెంత మరి మనవాళ్ళకెంత అని పంచుకునే సిద్ధాంతం, దోచుకునే సిద్ధాంతం, దాచుకునే సిద్ధాంతం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇబ్బంది పెట్టి మరి ఈ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ కూడా మరి ప్రైవేటు భవనాల్లో మరి వేసవి కాలంలో అన్ని వసతులు కల్పించి వాళ్ళకి అల్పాహారం కానీ, తేనీరు కానీ, మరి మధ్యాహ్న భోజనం కల్పించి మరి సుశిక్షితులైనటువంటి టైలర్ వృత్తి తెలిసిన వాళ్ళ చేత శిక్షణ ఇప్పించాలి. అలా కాకుండా అరాకొరగా ప్రభుత్వ భవనాల్లోనే వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు. అక్కడ వాళ్ళకి అన్ని కూడా సౌకర్యాలు లేవు. మరి అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రారంభించలా. కానీ కాంట్రాక్టులు మాత్రం అప్పనంగా ఇరవై ఐదు కోట్లు కేటాయించారు. అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని మొత్తాన్ని రచన చేసినటువంటి రిటైర్డ్ ఆఫీసర్కి బహుమతి ఇచ్చారు. అంటే ఈ ప్రభుత్వంలో పెత్తందారులకు, పెట్టుబడిదారులకు, దోపిడీ దోపిడీదారులకు, కాంట్రాక్టర్లకు, అదేవిధంగా మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్నటువంటి అధికారులకు మాత్రమే మేలు జరుగుతుంది కానీ సామాన్యులకి, లబ్ధిదారులకి మేలు జరగట్లా. ఈ విధంగా ఈ ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది లబ్ధిదారులు ప్రతి ఒక్క లబ్ధిదారులకి పదహారు వేల అన్యాయం చేసి ఆ పదహారు వేలని దోపిడీ చేసి మరి కాంట్రాక్టర్లకి, అవినీతి అధికారులకి కట్టబెడుతుంది ఈ కూటమి ప్రభుత్వం. ఇది మూటికి నూరు శాతం ముమ్మాటికి స్కాము, కుంభకోణం. ఈ నూట యాభై కోట్ల రూపాయల కుంభకోణాన్ని వెలికి తీయటం కోసం మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరి ఆదేశాలకు మేరకు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో, అదేవిధంగా ఆర్టీఓ ఆఫీసులో, జిల్లా హెడ్ క్వార్టర్లో, కలెక్టర్ ఆఫీసులో మరి ప్రభుత్వంతో ప్రభుత్వం చేస్తున్న అవినీతి మీద, అన్యాయం మీద వినతి పత్రాలు ఇస్తాం. అదేవిధంగా ఈ యొక్క విషయాన్ని, ఈ జరిగిన అన్యాయాన్ని మరి ప్రజా గొంతుగా, ప్రతిపక్షంగా ప్రజల పక్షాన మరి పోరా చేసినటువంటి బీసీలకు చేసినటువంటి, బీసీ మహిళలకు చేసినటువంటి అన్యాయాన్ని వాళ్ళకి చెప్పి వాళ్ళ మద్దతు కూడా తీసుకొని రోడ్ల మీదకి వస్తాం. అదేవిధంగా ఈ శిక్షణా కేంద్రాలు ఎక్కడ జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి ఆ లబ్ధిదారులందరికీ కూడా, అమ్మా మీకు మరి ముప్పై వేలు చిల్లర రావాలి, కానీ ప్రభుత్వం మీకు మూడు వేల రూపాయలేమో శిక్షణ కింద, నాలుగు వేల మూడు వందల రూపాయలేమో మిషన్ కింద ఇచ్చి మిగతా పదహారు వేలు దోచుకుంటుంది. కావున మీరందరూ కూడా ప్రశ్నించండి, పోరాడండి. మీకు జరిగిన అన్యాయాన్ని మరి ఈ ప్రభుత్వాన్ని నిలదీసి మీ యొక్క నష్టాన్ని మరి మీరే పొందే విధంగా పోరాడండి. మీకు మద్దతుగా మేమంతా ఉంటాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా రాజకీయ పక్షాలు కూడా కలిసి రావాలి. ఎందుకంటే మరి నాడు జరిగిన ఎన్నికల్లో ప్రత్యక్షంగా కూటమిగా ఏర్పడి మిగతా పార్టీలు పరోక్షంగా కూడా ఒక మూడు పార్టీలు వాళ్ళకు అనుకూలంగా పనిచేయటం వల్ల, మొత్తం ఆరు పార్టీలు పనిచేయటం వల్ల మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటింగ్ శాతం తగ్గింది, అధికారంలో లేదు. ఈ ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిందో ఈ రాష్ట్రం మొత్తం కూడా అంధకారం అలుముకుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, బడుగులు, బలహీన వర్గాలు, అగ్రవర్ణాల్లోని పేదలు మొత్తం కూడా ఏ పథకాన్ని పొందకుండా, దేనికి కూడా మరి అర్హులుగా ఉండకుండా మరి వాళ్ళ ఇబ్బందులు, కూలీలు ఇబ్బంది పడుతున్నారు. మిర్చి పంటను మిర్చి రైతులే తగలబెట్టి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. పొగాకు పంటను పొగాకు రైతులే తగలబెట్టి రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. పసుపు పంటను కూడా అదే విధంగా తగలబెట్టి రోడ్డు మీదకి వచ్చి రైతులు ధర్నాలు చేస్తున్నారు. అంటే రైతుకి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, రైతు కూలీలకు మరి సంక్షేమం లేదు, పేద ప్రజలకు ఏ పథకాలు రావటం లేదు. మరి భవిష్యత్తులో పార్టీ తరఫున ఈ ఇచ్చినటువంటి నూట నలభై మూడు హామీలను నెరవేర్చే వరకు మీరు చెప్పిన అబద్ధాలని ప్రజలకు తెలియజేస్తూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తాం, ఉద్యమాలు చేస్తాం, ప్రజల పక్షాన నిజమైన ప్రతిపక్షంగా ప్రజా గొంతుగా పనిచేస్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో సంక్షేమ పాలన, సంక్షేమ రాజ్యం వస్తుంది. ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లో సుఖశాంతులుగా ఉంటారని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.